అంగన్వాడీ వర్కర్స్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయట్లేదు ఇచ్చిన హామీలు నెరవేర్చమని సమ్మె చేస్తుంటే వారు దీన్ని తీసుకోలేకపోతున్నారని ఎమ్మెల్సీ ఇల్ల వెంకటేశ్వరరావు అన్నారు జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీరు చేసిన న్యాయ పోరాటాలకు మద్దతు తెలిపి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక అదే పోరాటాలను ఉక్కు పాదాలతో అణచివేయాలని చూడటం దుర్మార్గం అంటున్న ఎమ్మెల్సీ ఇల్ల వెంకటేశ్వరరావుతో మా కరెస్పాండెంట్ ఉదయ్ ఫేస్ టు ఫేస్ థ్యాంక్ యూ అంగన్వాడీలు చేస్తున్న సమ్మె ఇరవై ఏడో రోజు చేరింది ప్రభుత్వం వీరిపై అస్మా ప్రయోగించింది అత్యవసర సేవల్లో భాగంగా యస్మా ప్రయోగించడం దారుణమని అంగన్వాడీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మరోవైపు తమ డిమాండ్లు నెరవేరే వరకు ఉద్యమం ఆవేదన చెప్తున్నారు ఈ రోజు అంగన్వాడీలు చేస్తున్న రిలే నిరాధ్యక్షులకు ఎమ్మెల్సీ ఇల్ల వెంకటేశ్వరరావు అయితే ఆయన తమ మద్దతు తెలియజేశారు ఆయనతో మాట్లాడతాం సార్ చెప్పండి ప్రభుత్వం ఎస్మా ప్రయోగించడం ఎంతవరకు చెప్పమంటారు రాష్ట్ర ముఖ్యమంత్రి అంగన్వాడీల మీద యస్మా ప్రయోగించడం అనేటువంటిది చట్టరీత్యా కూడా చెల్లుబాటు కాదని చెప్పదలిసింది చాలా అప్రజాస్వామికం అని చెప్పి చెప్పదలిసింది ఇరవై ఏడు రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి నాయకులతోటి మాట్లాడకుండా ఎస్మాని ప్రయోగించడం తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ యస్మాతో ఈ ఉద్యమం ఆగదని చెప్పి అంగన్వాడీ నాయకత్వం ప్రకటించినటువంటి పరిస్థితి ఉన్నది విద్యుత్ వైద్యం ఎలక్ట్రిసిటీ మంచినీటి సరఫరా ఇవి మాత్రమే అత్యవసర సర్వీసులుగా ఉంటాయి కానీ అత్యవసర సర్వీసుల్లోకి ఐసీడిఎస్ ను కూడా తీసుకొచ్చి ఆ రకంగా యస్మాని ప్రయోగించడాన్ని మొత్తం కార్మిక సంఘాలు కార్మికోద్యమం లెఫ్ట్ పార్టీలు మొత్తం వీళ్ళందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు సమ్మెని సమ్మె సమస్యలని పరిష్కరించి ఉరపసంహరింప చేయాల తప్ప మీ లాండ్ ఆర్డర్ తో ఉద్యమాలు అణచివేయటం యస్మా చట్టాలతో ఉద్యమాలు అణచివేయటం చెల్లుబాటు కాదని చెప్పి చెప్పదలిచింది చరిత్రలో ఇలాంటి నియంత్రలందరూ కూడా ఏమయ్యారో ఒకసారి చదువుకోండి అని చెప్పి చెప్పదలిసింది రాష్ట్రమంతా అంగన్వాడీలు పారిశుధ్య కార్మికులు సమగ్ర శిక్ష సిబ్బంది లాయర్లు లేకుంటే రేపు ఆర్టీసీ మీ రాజకీయ సంఘం వాలంటీర్లు ఎంతమంది ఇన్ని రకాలుగా నాలుగున్నర ఏళ్ల క్రితం మీరు ఇచ్చినటువంటి హామీని ఏ ఒక్కటిని కూడా అమలు చేయని పరిస్థితిలో మీ హామీనే మేము అడుగుతున్నాం అమలు చేయండి అని చెప్పి సమ్మె చేస్తే మీ హామీలు పక్కన పెట్టేసి మాడ తప్పి మడమ తిప్పి ఈ అంగన్వాడీ ఉద్యమాన్ని పెట్టడం ఏమిటని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం దీనికి మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం మీరు ప్రతిపక్షంలో ఉంటే పాదయాత్రలో ఉంటే మా అంగన్వాడీ పోరాటాలు అన్ని వర్గాల పోరాటాలు మీకు బాగా నచ్చినాయి మేము అధికారంలోకి వస్తాం మీ యొక్క సమస్యలని పరిష్కారం చేస్తాం అని చెప్పి రాజకీయంగా అందలం ఎక్కి తెలంగాణ కంటే అదనంగా చెల్లిస్తామని చెప్పి ఇక్కడ పదకొండు వేల ఐదు వందలు ఉంటే అక్కడ పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది వేలు వాళ్ళ జీవితం చెల్లిస్తూ ఉంటే నువ్వు ధరలేమో రోజు రోజుకి పెంచుతూ ఉంటే మేము ఎట్టా బాధకాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు అందుకని నువ్వు ఇచ్చిన హామీని అమలు చేయమని చెప్పి ఈ యొక్క పోరాటం నడుస్తున్నటువంటి పరిస్థితుంది ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ నాయకత్వంతో చర్చించి సమ్మెని సమస్యలు పరిష్కరించి సమ్మెని ఉపసంహరణ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం లేకుంటే వీళ్ళందరూ అటు కేంద్రాలు పోవడం మానేసి ఇటు జైలు బరువు పోతాం అప్పుడు పరిష్కరిస్తారో చూద్దామని చెప్పి ఒక ఎచ్చరికగానే ఈ ఉద్యమం నడుపుతున్నారని చెప్పి చెప్పదలిచింది సార్ ఇప్పుడు ఎన్ని ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అంగన్వాడీ వర్కర్లు కానీ సర్వశిక్షా అభియాన్ ఉద్యోగులు కానీ వాలంటీర్లు కానీ పారిశుద్ధ్య కార్మికులు కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్లు ఎక్కడో వచ్చే ఎన్నికల్లో సర్కార్కి ఏదైనా ఇబ్బంది కలిగిపోతుందండి ఇక్కడ మీరు మాట అన్నారు ప్రభుత్వానికి అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయమని అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని అనుకుంటున్నారు వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం వ్యతిరేకంగా కానీ అనుకూలమైనటువంటి మాట నేను చెప్పలేదు నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పి అడుగుతున్నారు అనివార్యంగా సమస్యలు పరిష్కరించినటువంటి ప్రభుత్వాల పట్ల నెగిటివ్ గానే ఉంటారు ఇప్పుడు కూడా నెగిటివ్ గానే ఉంటారు ఆ రకమైనటువంటి నెగిటివ్ ను కొని తెచ్చుకుంటుంది ఈ ప్రభుత్వం లేదా ఉన్న వ్యతిరేకతను ఇంకా పెంచుకుంటుంది ఈ ప్రభుత్వం రాజకీయంగా కూడా వాళ్ళకి దీని యొక్క మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఖచ్చితంగా అందువల్ల రాబోయేవాడు ఏం చేస్తారు ఎవరైనా నువ్వు నువ్వు ప్రతిపక్షంలో ఉండి ఏం చేస్తా నుంచి కూడా హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చావు ఈ నాలుగు నెలలకు నువ్వు ఏం చేయలేదు కదా అనివార్యంగా వాళ్ళు అది మా సమస్య పరిష్కరించి ఏం చేయాలో మేము చూసుకుంటాం కానీ నువ్వు సమస్యనే పరిష్కరించడం కానీ అనివార్యంగా అది ప్రభుత్వం నెగిటివ్గానే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది దాన్ని అర్థం చేసుకోవాలి పాలకు లాండ్ ఆర్డర్తో ఈ ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణచివేయాలని ముఖ్యమంత్రి ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు జైలు బరో కూడా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తామని చెప్తున్నారు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు చేసిన హామీలన్నీ గాలికి వదిలేశారని ఇప్పుడు తమ న్యాయమైన కోరికలు న్యాయమైన డిమాండ్లు నెరవేర్చమని వీళ్ళు ఇరవై నాలుగు గంటల తీవ్రమైన చలిలో కూడా చంటి పిల్లలతో ఉద్యమాన్ని చేస్తున్న సమయంలో ప్రభుత్వం ఇంకా రాకపోవడం కూడా చాలా అవమానకరమని కూడా ఇలా వెంకటేశరావు చెప్తున్నారు న్యూస్ త్రీ కోసం ఈరోజు శ్రీనివాస ఉదయ్ కాకినండి